ఇక్కడేనా ఏమేం చేస్తా నూడిల్స్ ఫ్రైడ్ రైస్ ఇక్కడ ఎన్ని గంటల నుంచి ఏమవుతావు రోజు సాయంత్రం సిక్స్ నుంచి టెన్ వరకు బాగానే ఉంటుందా బిజినెస్ పర్వాలేదు ఎంత వస్తుంది అన్ని ఖర్చులు పోయి ఇరవై వేలు మిగులుతాయా వెరీ గుడ్ ఇంకా ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఏమైనా ఇబ్బందులు కానీ ఏమైనా ఉన్నాయా నేనుగా అంత బాగానే ఉందా ఏమవుతారు పిల్లలు ఉన్నారా ఎంతమంది ఏం చేస్తున్నారు ఏ స్కూలు ప్రైవేట్ స్కూలా ఎంత పెడతారు ఫీజు తల్లి కొందరం వచ్చిందా మీకు ఇద్దరికి వచ్చిందా పదిహేను వేలు పదమూడు వేలు పదమూడు వేలు ఇంకేమైనా సంక్షేమ పథకాలు అంతవరకు సో పిల్లలు దాటితో చదివించుకోగలుగుతున్నాం ఆ పేడి తోటి సొంత ఇళ్ళ లేకపోతే అద్దెండి ఎంత అంతే కడతా నెలకు నాలుగు వేలు ఇంకా మెయిన్ ఖర్చులు ఏమన్నాయి నీకు నాలుగు వేలు ఇక్కడ ఇబ్బంది హాస్పిటల్కి ఎట్లా అయితే ఎక్కడికి వెళ్తా హెల్త్ ఇన్సూరెన్స్ ఇవేమైనా కొనుక్కున్నావా సేవింగ్ ఇన్సూరెన్స్ ఏమి అవి కూడా ఒక నెలకు ఒక ఐదు వందలు అట్లా పెట్టుకుంటే సపరేట్గా ఎందుకంటే మంచి